Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్నటి మీద పెరిగినాయి, కొద్దిగా ఫాస్ట్గానే పోతుంది మార్కెట్ అనేది. స్టాక్ ఏమైనా తక్కువగా వచ్చి వస్తుందో ఏమో మరి తెలీదు. ధరలు అనేది కొద్దిగా ఫాస్ట్గానే జరుగుతుంది మార్కెట్ అనేది. ఎంతవరకు ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను
అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము ప పద్నాలుగో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మొలకలచెరువు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. టాప్ ధర అయితే ఐదు వందలు పడింది ఫ్రెండ్స్ ఈరోజు స్టార్టింగ్లోనే. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. క్వాలిటీలు చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై ఎక్కువ పోతున్నాయి ఫ్రెండ్స్. అలాగే మూడు వందల యాభై, మూడు వందలు, రెండు వందల యాభై, రెండు వందలు. అలాగే ఇంక పొడికాయలు, నాసుకాయలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే పోతున్నాయి. ఇది మొలకలచెరువు మార్కెట్ అప్డేట్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.